హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే దమ్ బిర్యానీ ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. టేస్టీగా చాలా బాగుందండి.
ముందుగా చికెన్ అయితే 3 టైమ్స్ కడిగేసుకుని పక్కన పెట్టుకుని ఇది మ్యాగ్నేట్ చేసుకోవటానికి అండి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెడదాం, ఓకేనా? ఇప్పుడైతే పసుపు వేస్తున్నా. పసుపు, కారం, ఇది ఫ్రై చేస్తాను. ఫ్రై చేసి పక్కన పెడతాను. సాల్ట్ వేసాను, కొంచెం కలరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఇట్లా ఫ్రై చేస్తానండి. ఫ్రై చేసి బిర్యానీ చేస్తాను నేను. మళ్ళీ కలిపి దీంట్లో అన్నీ మసాలా మళ్ళీ వేరేగా కలిపి పెరుగు అవన్నీ కలిపి మళ్ళీ చేస్తాను. ఇప్పుడైతే ఇవి ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పక్కన పెట్టుకుంటాను, తర్వాత ఫ్రై చేస్తాను. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేసుకోవాలి కదా, ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇవి ఉల్లిగడ్డలు అయితే పోయాలండి. ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఫ్రై అయిన ఆనియన్స్ అయితే పక్కకు తీసి పెట్టేస్తున్నాను. మళ్ళీ ఆ కళాయిలోనే ఆయిల్ వేసుకుని చికెన్ అయితే ఫ్రై చేస్తానండి. ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పక్కన పెట్టాను కదా. ఒక కప్పుడు పెరుగు, దాంట్లో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం ఒక 2 స్పూన్లు వేసుకుందాం, సాల్టు, దీంట్లోకి మసాలా వేసుకుందాం, ధనియాలు, జీలకర్ర, ఒక స్పూను చికెన్ మసాలా, ఇవన్నీ ఒకసారి కలుపుదాం. దీంట్లోకి ఆనియన్స్, ఫ్రై చేసిన ఆనియన్స్, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ వేసేస్తాను. ఫ్రై చేస్తాను కదండి, ఫస్ట్ ఫ్రై చేసిన చికెన్ వేస్తున్నాను. ఇదంతా కలుపుకుని పక్కన పెట్టుకున్న పక్కన పెట్టుకుని ఇప్పుడు రైస్ అయితే చేసుకుందామండి. దీంట్లో మళ్ళీ పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేస్తాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి, ఇవన్నీ కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇవైతే పక్కన పెడతా. ఇప్పుడైతే రైస్ బిర్యానీ మసాలాలు అన్నీ వేస్తున్నాను. చెక్క, లవంగం, పువ్వు, జాపత్రి ఇవన్నీ వేస్తున్నానండి. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. వాటర్ అయితే మసులుతున్నాయి. బియ్యం వేస్తా, బియ్యం వేయాలి. ఇప్పుడు మసాలాలు అయితే వేస్తున్నా, బిర్యానీ సరుకులు. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసేస్తున్నానండి, బాస్మతి బియ్యం. సాల్ట్, రైస్లోకి అయితే సాల్ట్ వేస్తున్నా. నిమ్మకాయ కూడా పిండుతున్నా. కొంచెం ఆయిల్, ఇక పక్కనైతే ఇదైతే పెట్టేస్తానండి, చికెన్ అయితే పెట్టేసిన. ఇది ఉడుకుతుంది కొంచెం. ఇక్కడైతే రైస్ అవుతుంది. ఇప్పుడు రైస్ అయిపోయినాక దాంట్లో తీసి వేసేద్దాము. ఇక రైస్ అయితే వేసేస్తున్నా. చికెన్ అయితే అవుతుంది. దీనిపైనే మనం రైస్ అయితే వేసుకుంటే అయిపోయింది కదా.
ఇప్పుడు దానిపైన కూడా రైస్ వేసుకుందామండి. కొత్తిమీర పుదీనా వేస్తున్నా. ఆనియన్స్, ఫ్రై చేసిన ఆనియన్స్. ఇప్పుడు ఫుడ్ కలర్ లైట్గా ఒక 30-20 మినిట్స్ సిమ్లో పెట్టి అట్లనే చేద్దామండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. నెయ్యి పై పైన వేసుకుందాము. నెయ్యి వేస్తే సూపర్ ఉంటుంది కదా బిర్యానీ. ఎప్పుడైతే ఒక 20 మినిట్స్ మూత పెట్టేసి చూద్దాం. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కదా, సూపర్ ఉంది. దీన్ని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో, ఓకేనా?
దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. ఇదిగో ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాం. దమ్ బిర్యానీ అయితే సూపర్ సూపర్ చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. అందరూ ట్రై చేయండి, ఓకేనా? Thank you so much అండి. అందరూ ఒక లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేసేయండి. బాయ్.